జొన్నవాడ కామాక్షితాయి ఆలయం మూసివేత, సంపూర్ణ చంద్రగ్రహణంతో మూతపడ్డ ఆలయాలు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడలో వెలసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి ఆలయంను ఆదివారం సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా మధ్యాహ్నం ఒంటి గంటకు ఆలయ అర్చకులు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి మూసివేశారు. చంద్రగ్రహణం అనంతరం తిరిగి ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఆలయం శుద్ధి చేసి సోమవారం ఉదయం ఆలయ శుద్ధి సంప్రోక్షణ, శ్రీవార్లకు నిత్య కైంకర్యములు నిర్వహించి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు భక్తులకు పునర్దర్శన కల్పించబడునని ఆలయ ఈవో అరవభూమి వెంకట శ్రీనివాసులరెడ్డి తెలిపారు. దీనిని భక్తులు గమనించవలసిందిగా ఆయన కోరారు.
వేసి
ఆయన్ని నాకు తెలుసు.
దారా.
నా సైడ్ రా.
వీధి ఫోటో కూడా ఉన్నది మళ్ళీ.
వీరు ఫోటో ఒకటి ఉంది మెయిన్ ఇది.
రా బ్రహ్మ రా.
చూడు నువ్వు, ఇటు చూడు, ఇటు చూడు.
అయ్యి బండిలో లోగో కాదు, అదేగా.
వేసేసిల్లా.
ఎట్టైనా అడగకపోయినా మాకు పాయింట్లు ఇచ్చాడు. ఉండు లోగో.
చాలా ఏడున్నాయి. సర్లే.